సిద్దిపేటలోని క్యాంపు కార్యాలయంలో అమర్నాథ్ సేవా సమితి సభ్యులను మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా సేవా సమితి సభ్యులను ఉద్దేశించి హరీశ్ రావు మాట్లాడారు. అత్యంత మహిమాన్వితమైన ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన తీర్థయాత్రలో అమర్నాథ్ యాత్ర ఎంతో పవిత్రమైందన్నారు. అమర్నాథ్, కేదార్నాథ్ యాత్రల్లో ప్రకృతి సహకరించదని, ఉష్ణోగ్రతలు మైనస్లో ఉంటాయన్నారు. ఎముకలు కొరికే చలి, రక్తం గడ్డకట్టే వణుకులో ఎన్నో ఒడిదుడుకులు, వ్యయప్రయాసాలకు ఓర్చి వేల కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి ఉంటుందన్నారు. కొన్ని సందర్భాల్లో కడుపు నిండా తిందామంటే రుచికరమైన భోజనం దొరకని పరిస్థితి ఉంటుందని చెప్పారు. ఇది రెండు వేల పదిలో సిద్దిపేట నుంచి నలభై ఐదు కుటుంబాలు అమర్నాథ్ యాత్రకు వెళ్ళినప్పుడు మన సిద్దిపేట యాత్రికుల పరిస్థితి అని గుర్తు చేశారు హరీశ్ రావు. అప్పుడే దక్షిణాది యాత్రికులకు తెలుగు రుచులతో అన్నదానం చేయాలనే తపన మొదలైందన్నారు. రెండు వేల పదకొండులో ఇరవై ఒక్క మంది తెలుగు వ్యక్తులు కలిసి ప్రస్తుతం నూట తొంభై మందికి పైగా సభ్యులతో అమర్నాథ్ అన్నదాన సేవా సమితి ఏర్పాటు కావడం స్ఫూర్తిదాయకమన్నారు. అమర్నాథ్ అన్నదాన సేవా సమితి సభ్యులు సిద్దిపేట పేరును దక్షిణ భారతదేశంలో నిలిపారని, అమర్నాథ్లో ఫస్ట్ లంగర్ను సిద్దిపేట వారే పెట్టారని తెలిపారు. హనుమాన్ దీక్ష పరులకు నలభై ఐదు రోజుల పాటు భిక్ష కార్యక్రమం చేపట్టామని, చిత్తశుద్ధితో ఏ పని చేసినా విజయం చేకూరుతుందని హరీశ్ రావు ఈ సందర్భంగా పేర్కొన్నారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ ఫారూక్ హుస్సేన్, బీఆర్ఎస్ నేతలు పాల్గొన్నారు.
అందరూ మీరు అక్కడ దాకా వెళ్ళి స్వయంగా సేవ చేసి పద్నాలుగో సంవత్సరం కూడా అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, అభినందనలు. ముఖ్యంగా డబ్బులు ఉండడం వేరు, దానం చేయడం వేరు, సేవ చేయడం వేరు. కొంతమంది పాపం దానం చేస్తారు, కానీ ఇక్కడ మన అమర్నాథ్ అన్నదాన సేవా సమితి ఏంటంటే స్వయంగా మనం వెళ్ళి అక్కడ వడ్డించి వాళ్ళ కడుపు నింపడం అనేటువంటిది చాలా గొప్ప కార్యక్రమం. అంటే ప్రతి సంవత్సరం కూడా మన సభ్యులు, చైర్మన్ గారు అక్కడ ఉండి వంట వాళ్ళతో పాటు వీళ్ళు కూడా అక్కడ ఉండి ఆ సేవ ఏదైతే చేస్తున్నారో చాలా గొప్ప సేవ. అంటే మానవ సేవయే మాధవ సేవ అని అన్నట్టు ఆ మంచు కొండల్లో దేవుణ్ణి దర్శించడానికి, ఆ ఆత్మశుద్ధిగా దేవుణ్ణి మొక్కుకోవాలంటే ముందు కడుపు నిండాలి. కడుపు నిండా ఉంటేనే దేవుణ్ణి మంచిగా మొక్కగలుగుతాడు, మనస్ఫూర్తిగా ప్రార్థించగలుగుతాడు. కడుపులో ఎలకలు ఉరుకుతుంటే ఆగమాగం ఉంటుంది పరిస్థితి. ఆడ తింద కొను కొనుక్కుందామన్నా తిందామన్నా దొరికే పరిస్థితి లేదు. అటువంటి చోట మీరు వెళ్ళి ఆ సేవ ఏదైతే చేస్తున్నారో చాలా గొప్ప పని. అంటే సేవలోనే పరమాత్మను చూసుకుంటాం మనం.
మన భగవంతుడు ఎక్కడో ఉండడు, మన మనసులోనే ఉంటాడు. మనం మనసుకు ఏదైతే ఒక తృప్తి పొందుతామో, ఆనందం పొందుతామో ఈ సేవలో, అది ఆ భగవంతుడి సేవలోనే మనకు ఆ ప్రేమ దొరుకుతుంది, ఆ తృప్తి అనేటువంటిది, జీవితానికి ఒక ఆనందం అనేటువంటిది దొరుకుతూ ఉంటుంది. సో ఆ పనిలో పరమాత్మను చూసుకునే విధంగా ఆర్థికంగా సహాయం చేయడమే కాదు, మీరు ఫిజికల్గా కూడా అక్కడ దాకా వెళ్ళి ఏదైతే ఈ మంచి కార్యక్రమం చేస్తున్నారో ఇది మన సిద్దిపేట యొక్క పేరు ప్రఖ్యాతులను దక్షిణ భారతదేశంలోనే నిలిపింది. తెలంగాణకే కాదు, మన రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే సిద్దిపేటకు ఒక పేరు వచ్చింది. వచ్చిందంటే ఎవరు చేయలే. ఈ ఫస్ట్ లంగర్ సౌత్ ఇండియా నుంచి ఫస్ట్ లంగర్ అక్కడ అమర్నాథ్లో పెట్టింది ఎవరు అంటే మన సిద్దిపేట వాళ్ళం పెట్టడం జరిగింది. సో అట్లా చాలా మంచి కార్యక్రమాలు మనం చేస్తూ వచ్చాం. మొదటి నుంచి కూడా బహుశా అమర్నాథ్ అన్నదాన సేవా సమితి నాకు గుర్తున్నప్పటికీ రెండు వేల పదకొండులో I think మనం స్టార్ట్ చేసినాం. ఇప్పుడు మనం రెండు వేల పదకొండులో స్టార్ట్ చేసి పుష్కర కాలం పూర్తయి పద్నాలుగో సంవత్సరం నడుస్తూ ఉంది. ఇదే స్ఫూర్తితో కేదార్నాథ్ కూడా రెండు వేల పంతొమ్మిది కదా, కేదార్నాథ్ రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ చేసినాం. ఇట్లా ఏ కార్యక్రమమైనా మనమే ముందు దశలో ఉన్నాం, ముందంజలో ఉన్నాం. మరి హనుమాన్ దీక్షాపరుల కోసం కూడా రావి చెట్టు హనుమాన్ల దగ్గర మరి పర్మనెంట్గా ఒక భవనాన్ని నిర్మించి అసలు నలభై ఒక్క రోజుల పాటు దీక్ష మన దీక్షాపరులకు ఉచిత భోజనాన్ని భిక్షను పెట్టినటువంటి మొట్టమొదటి పట్టణం కూడా సిద్దిపేట పట్టణమే. సో అటు హనుమాన్ దీక్షాపరులకు భిక్ష పెట్టే కార్యక్రమం కానీ, అమర్నాథ్ కేదార్నాథ్ భక్తులకు కడుపు నిండా భోజనం పెట్టే కార్యక్రమం కావచ్చు. అదేవిధంగా అయోధ్యలో కూడా నలభై ఐదు రోజుల పాటు ఐదు లంగర్లు పెట్టి అక్కడ కూడా భోజనం పెట్టేటువంటి కార్యక్రమం కావచ్చు. ఇలా ఎన్నో చాలా చాలా మంచి కార్యక్రమాలు మన సిద్దిపేట అందించింది.